భారత్ అంటే ఆత్మజ్ఞాన అవలోకన, ఇహలోక విముఖత, మోక్ష మార్గ అన్వేషణ, ధర్మాధర్మ వివేచన. ఈ భావనలు ఒకప్పుడు బాగా వినిపించేవి. ధనార్జనకు, శారీరక కోరికలకు భారత సంస్కృతిలో సముచిత స్థానం లేదని, వీటిని అదుపులో ఉంచటమే మన గొప్పతనమని ప్రచారం జరిగేది. ప్రజలందరూ ఇవే భావాలతో ఉండేవారా, లేక కొద్దిమందికే అవి పరిమితమా అని ప్రశ్నించుకుంటే జవాబులు స్పష్టంగానే కనబడతాయి. మన సమాజమంతా ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోలేదు. సంపదలకు, సుఖాలకు, అధికార దాహాలకు దూరంగా లేదు. గతంలో జరిగిన యుద్ధాలే అందుకు నిదర్శనం. అద్వైత చింతనతో పాటు కౌటిల్య నీతి పుష్కలంగా ఉండేది. కొద్దిమంది పాటించే విలువలను, నమ్మకాలను అందరివిగా పరిగణించడంతో మనలో విచిత్ర భావనలు ఏర్పడ్డాయి. వాటికి కారణాలను శోధిస్తే చాలా సంగతులు తెలుస్తాయి. బ్రిటిష్ పాలనను సవాల్ చేయడానికి స్ఫూర్తినిచ్చే భావజాలం ఆనాడు కావాల్సి వచ్చింది. ఆత్మన్యూనతతో బలమైన శక్తులను ఎదుర్కోలేము. జాతీయోద్యమ కాలంలో గతానికి సంబంధించి ఘనమైన ఉదాత్త చిత్రాన్ని అందుకోసమే సృష్టించుకున్నాం. ఆధ్యాత్మిక ఔన్నత్యానికి భారత్ ప్రతీక అన్న భావన అలా ఏర్పడింది. మన గతమంతా గొప్పదనే ఆలోచనకు మూలమూ అదే. ఆత్మజ్ఞానంలో మనమే మేటి అన్న అతిశయోక్తులు ఆ దారిలోనే వచ్చాయి. పాశ్చాత్య దేశాలకు భౌతిక సంపద దండిగా ఉండొచ్చు, బాహ్యలోక విజ్ఞానం మెండుగానూ ఉండొచ్చు. కానీ ఆత్మ సంతృప్తిని అందించే తత్వం కోసం భారత్ వైపే చూడాలన్న వాదన ఆ ధోరణిలో భాగమే. రాజకీయ అవసరాల కోసం ప్రచారమైన ఈ భావాలను వాస్తవాలుగా అంగీకరిస్తే నిజ స్వభావాలు మరుగున పడిపోతాయి. కాలక్రమంలో వాటిని వెలికితీయటం కష్టంగా మారుతుంది. వెలికి తీసినా నమ్మటం తేలిక కాదు. ఇప్పటికీ ఈ సమస్య తీవ్రంగానే ఉంది. అయినా సరే వాస్తవాల లోతుల్లోకి వెళ్లే చరిత్రకారులు ఎప్పుడూ ఉంటారు. దక్షిణ భారతం అంటేనే ఆలయాలకు నిలయం. వాటి చుట్టూ తిరిగిన రాజకీయాలను, ఆధిపత్యాల పట్టువిడుపులను పరిశీలించిన వారిలో చరిత్రకారుడు క్రిస్టోఫర్ బేకర్ ఒకరు. దక్షిణ భారత రాజకీయాలపై బేకర్ లోతైన విశ్లేషణలు చేశారు. అందులో భాగంగా ఆలయాలు రాజకీయాల పరస్పర ప్రభావాల గురించి ఎన్నో విశేషాలను వెల్లడించారు. ఆలయాలు ఆధ్యాత్మిక, శిల్పకళా కేంద్రాలే కాదు, సామాజిక ఆర్థిక జీవనంలోనూ వాటిది కీలక పాత్రే. కిందటి శతాబ్దం ఆరంభం నాటికి మద్రాసు రాష్ట్రంలోనే డెబ్బై ఐదు వేల ఆలయాలుండేవి. వీటిల్లో కొన్ని చాలా పెద్దవి. మదురై, రామనాథపురం, తిరుచిరాపల్లి, తంజావూరు, తిరునెల్వేలి జిల్లాలు ఆలయాలకు చాలా ప్రసిద్ధి. మధుర మీనాక్షి, బృహదీశ్వరాలయం, రామేశ్వరం రంగనాథస్వామి ఆలయాలు ఇక్కడే ఉన్నాయి. మన తిరుపతి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. భక్తుల సందర్శనలో, ఆదాయంలో దానితో పోల్చదగిన ఆలయం మరోటి లేదు. రాజులు, సామంతులు, సేనా నాయకులు, వ్యాపారులతో పాటు సాధారణ భక్తులు కూడా భూములు, నగలు, నగదులు దానాలుగా ఇవ్వటంతో పెద్ద దేవాలయాలు ఆర్థికంగా పరిపుష్టంగా ఉండేవి. వివిధ రూపాల్లో పోగుపడిన సంపదతో ఆర్థికంగా దేవాలయాల పాత్ర పెరిగిపోయింది. వందేళ్ల క్రితం ఏదైనా గుడికి ఏటా లక్ష రూపాయల ఆదాయం వస్తే చాలా ఎక్కువ.
ఒక్క తిరునెల్వేలి జిల్లాలోని ఐదు శైవ మఠాల్లో ఒక్కో దానికి దాదాపు ఆనాడు లక్ష ఆదాయం ఉండేది. తిరుపతి ఆదాయం పంతొమ్మిదవ శతాబ్దం చివరిలోనే ఏటా ఐదు లక్షలుండేది. పంతొమ్మిది వందల యాభైల నాటికి రోజుకు లక్ష దాటేసింది. ఇక దానంగా వచ్చిన భూములు వేల వేల ఎకరాల్లో ఉండేవి. తమిళనాడులోని తంజావూరు చాలా ధనిక జిల్లా. పంతొమ్మిది వందల యాభైలో కూడా అక్కడ మూడో వంతు భూములు గుడులతో ముడిపడి ఉండేవి. భూ సంపద, నగదు నిల్వలు భారీగా ఉన్న దేవాలయాలు ఉద్యోగ ఉపాధులను ఎక్కువే కల్పించేవి. పూజారులు, సహాయకులు, వాయిద్యకారులు, నాట్యకత్తెలు, ఆదాయ గణకులు, వృత్తి పరివారు, భూముల పర్యవేక్షకులు, పంటల పరిశీలకులు, శిల్పులు, మరమ్మతుదారులు, కాంట్రాక్టర్లు, సామాగ్రి సరఫరాదారులు ఇలా ఎంతోమంది ఆలయాలపై ఆధారపడేవారు. పెద్ద విపణులు, దుకాణాల సముదాయాలు కూడా ఆలయాల నియంత్రణలో ఉండేవి. వడ్డీలకు ఆలయాలు అప్పులిచ్చేవి. ఒక కులం సామాజిక స్థాయిని నిర్దేశించడంలో కూడా ఆలయాల పాత్ర ఉండేది. ఆలయాల్లో ఏ కులం వారిని ఎంత మేరకు అనుమతించాలి, ఎవరికి ఏ పూజలో పాల్గొనే అవకాశం ఇవ్వాలి అన్నవి చాలా కీలకంగా ఉండేవి. వీటిని బట్టి కూడా కులాల హోదాలు నిర్ణయమయ్యేవి. ఏదైనా వ్యాపారంలో బాగా లాభాలు గడించిన వారు ఆలయాల గుర్తింపు పొందటానికి తహతహలాడేవారు. నట్టుకొట్టే చెట్టియార్లకు ఒకప్పుడు సామాజికంగా ప్రముఖ స్థానం ఉండేది కాదు. ఆలయాలకు విరాళాలు ఇచ్చి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. సారాయి వ్యాపారంలో బలపడిన నాడార్లు అలాంటి స్థానాన్నే పొందారు. ఆలయాలతో పాటు మఠాలు కూడా ప్రముఖ పాత్రను పోషించేవి. కొత్త పార్లమెంటు భవనంలో ఉంచిన రాజదండంపై పెద్ద వివాదం చెలరేగిన సంగతి గుర్తుండే ఉంటుంది. దాన్ని నెహ్రూకు అందించింది తిరువాదుతురై మఠం. ఈ మఠానికి తిరునెల్వేలి, మధురై, తంజావూరు జిల్లాల్లో ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూములుండేవి. మరో నూట ముప్పై మఠాలపై కూడా తిరువాదుతురైకు నియంత్రణ ఉండేది. నాంగునేరి వైష్ణవ మఠానికి కూడా పెద్ద ఎత్తున ఆస్తులుండేవి. రెండు వందల వైష్ణవ మఠాలు దాని అధీనంలో ఉండేవి. ఇలా పెద్ద ఆలయాలు, మఠాల సంపదలు, ఆస్తులు నియంత్రణల గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. సంపదలు, ఆస్తులు ఉన్న చోట ఆధిపత్య పోరు ఉంటుంది. ఆలయాలు అందుకు అతీతం కాదు. గుడులపై ఆధిపత్యం రాజకీయ జీవితానికి సోపానంగా భావించటం పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలైంది. బ్రిటిష్ పాలకులు ఏర్పాటు చేసిన స్థానిక సంస్థల పదవుల కోసం పోటీ చేయడానికి ఆలయ కమిటీల్లో సభ్యులుగా, ట్రస్టీలుగా ఉండటాన్ని మొదటి మెట్టుగా భావించేవారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో రెండు వర్గాలు మధుర మీనాక్షి ఆలయ ఆధిపత్యం కోసం పెద్ద పోరాటాలే చేశాయి. గెలిచిన వర్గం నేతృత్వంలో కుంభాభిషేకం జరిపితే దాన్ని అడ్డుకోవడానికి వైరి వర్గం ప్రయత్నించింది. ఆలయ మేనేజర్లు పోస్టుపై వివాదం మొదలై సమ్మె చేసే వరకు పరిస్థితి వెళ్ళింది. ధర్నాలు, ఆందోళనలతో ఆలయం అట్టుడికిపోయింది. వివాదం కోర్టులకెక్కింది. తిరువాదుతురై మఠాధిపతి పంతొమ్మిది వందల ఇరవైలో చనిపోతే వారసత్వ వివాదం మొదలై పదిహేనేళ్ల పాటు కేసులు కొనసాగాయి.
ఆలయాలపై నియంత్రణ ఒక్కో చోట ఒక్కో రీతిలో ఉండేది. కొన్ని చోట్ల ఆలయాన్ని స్థాపించిన జమీందారీ కుటుంబాలే వాటిపై అధికారం చెలాయించాయి. ఉత్తర సర్కార్ జిల్లాలో ఈ పరిస్థితి ఉండేది. కులాల అజమాయిషీలో కూడా కొన్ని ఆలయాలు ఉండేవి. కోమటి వర్గం చేతుల్లోని కన్యకా పరమేశ్వరి ఆలయాలను దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల మఠాల నియంత్రణ ఉండేది. మరికొన్ని చోట్ల ఆలయ నిర్వహణ బాధ్యతలు చూసే వ్యక్తులు సర్వం తమ చేతుల్లోకి తీసుకుని చక్రం తిప్పేవారు. స్థానికుల నుంచి ఎంపికైన కమిటీల చేతుల్లో కొన్ని చోట్ల ఆలయాల నిర్వహణ ఉండేది. బ్రిటిష్ పాలనకు ముందు స్థానిక రాజులు ఆలయాల కార్యకలాపాలను నియంత్రించేవారు. ఆలయ నిధులపై పన్ను కూడా విధించేవారు. కొన్ని చోట్ల ఆలయ అధికారులకే శిస్తు వసూలు బాధ్యతను అప్పగించేవారు. ఆలయాలపై పట్టు నిలుపుకోవడం తమ పాలనకు కీలకంగా భావించేవారు. బ్రిటిష్ పాలకులు కొంతకాలం ఆ పాత్రను నిర్వహించి పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత దాన్ని పూర్తిగా వదిలేశారు. కొన్ని చోట్ల మఠాధిపతులు జమీందారులనే నిర్వహణను చూసుకోమన్నారు. మరికొన్ని చోట్ల కొన్ని కుటుంబాలకు వాటిని కట్టబెట్టారు. అట్లా వీలు కాని చోట్ల కమిటీలను ఏర్పరిచారు. పంతొమ్మిది వందల ఇరవై నాటికి ఆలయాల నిర్వహణ అస్తవ్యస్తంగా తయారైంది. ఆలయాల వ్యవహారాలపై ప్రభుత్వం జరిపిన పరిశీలనలో ఎన్నో అవకతవకలు బయటపడ్డాయి. పద్దెనిమిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల పది మధ్య తిరుమల వ్యవహారాలను ఐదుగురు మహంతులు నియంత్రించారు. వారు లక్షల్లో నిధులను దుర్వినియోగం చేశారు. రామనాథపురం జమీందారు రామేశ్వరం ఆలయానికి చెందిన ఆరు లక్షలను తన బ్యాంకు ఖాతాకు మళ్లించుకున్నారు. కావలసిన వారికి ఆలయ భూములను కట్టబెట్టడం విపరీతంగా నడిచేది. ఆధిపత్యం కోసం కొన్ని చోట్ల హత్యలు జరిగాయి. పంతొమ్మిది వందల ఐదులో తిరుమల మహంతును అక్కడి పూజారే హత్య చేశాడు. మున్సిపల్ కౌన్సిళ్లు, పట్టణ పాలన బోర్డుల్లో పట్టు కోసం ఆలయాలపై అజమాయిషీకి ప్రయత్నించే వ్యక్తులు క్రమేపీ పెరిగిపోయారు. వైరి వర్గాల మధ్య పోరు అధికమైంది. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పదిహేను మధ్య ఆలయాలను ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకురావడానికి చట్టసభలో పన్నెండు బిల్లులను ప్రవేశపెట్టారు. వీటిని పెట్టిన వాళ్లందరూ స్వదేశీ ప్రతినిధులే, అందరూ హిందువులే. అవేమీ ఆమోదం పొందలేదు. పంతొమ్మిది వందల ఇరవైలో అధికారంలోకి వచ్చిన జస్టిస్ పార్టీ ఆలయాల నియంత్రణకు చట్టం తీసుకొచ్చింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనిమిదిలో సివిల్ ప్రొసీజర్ కోడ్కు ఒక సవరణ తీసుకొచ్చి ఆలయాల పాలనలో కోర్టులు జోక్యం చేసుకునే వెసులుబాటు కల్పించారు. దీంతో వందల ఆలయాల వ్యవహారాలు కోర్టులకెక్కాయి. జస్టిస్ పార్టీ ప్రభుత్వం తమకు కావలసిన వాళ్లతో ఆలయాల కమిటీలను నింపివేసింది. కొత్త చట్టం కింద ఆస్తుల వివరాలను తెలపమని పదమూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది దేవాలయాలను అడిగితే రెండు వందల ఇరవై తొమ్మిదికి సంబంధించి మాత్రమే సమాచారం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు తర్వాత ఆలయాలపై పట్టు సాధించే పనిలో పడింది. చరిత్రను నిశితంగా చూస్తే తెలిసేదొకటే, ఆలయాలు రాజకీయాలకు ఎప్పుడూ దూరంగా లేవు. రాజులు తమ పాలనను సమర్థించుకోవడానికి, పాలితులను విధేయులుగా మార్చుకోవడానికి, తాము దైవాంశ సంభూతులమన్న భావనను పెంచుకోవడానికి ఆలయాలను ఉపయోగించుకున్నారు. వలస పాలన నాటి రాజకీయాలు ఆలయాలపై ఆధిపత్య పోరును పెంచాయే తప్ప తగ్గించలేదు. స్వతంత్ర పాలనలో బహిరంగ పోరు తగ్గినా ఆశ్రితులకు, అనర్హులకు ఆలయ పదవులను కట్టబెట్టడం అవిచ్ఛిన్నంగా సాగుతూనే ఉంది.